venezuela తాత్కాలిక అధ్యక్షురాలిగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్ను నియమిస్తున్నట్లు ఆ దేశ సుప్రీంకోర్టు వెల్లడించింది. venezuela రాజధాని కార్కాస్పై మెరుపుదాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో, ఆయన భార్యను అమెరికా సైన్యం బంధించి తీసుకెళ్లిన విషయం తెలిసిందే. దీంతో ప్రభుత్వ పరిపాలన కొనసాగింపు, దేశ రక్షణ దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. రైట్, venezuela తాత్కాలిక అధ్యక్షురాలిగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్జ్ నియమిస్తున్నట్లు ఆ దేశ సుప్రీంకోర్టు ప్రకటించింది. venezuela రాజధాని కార్కస్పై మెరుపు దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని, ఆయన భార్యను అమెరికా సైన్యం బంధించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టు. దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
దాదాపు మనకు venezuela లో జరుగుతున్నటువంటి రాజకీయ సంక్షోభానికి ఒక ముగింపు పలుకుతున్నటువంటి సందర్భం అని చెప్పవచ్చు. దాదాపు venezuela లో గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి, అంటే ఒక వైపు ట్రంప్ ఆధిపత్యాన్ని వెనిజులాని హస్తగతం చేసుకోవాలి అన్నటువంటిది ఒకవైపు, మరొక వైపు వచ్చేసేసి ఏదైతే venezuela లో ఉన్నటువంటి ఖనిజ నిల్వలపై తమ అధికారాన్ని శాశ్వతంగా ఉండే విధంగా కూడా ట్రంప్ చేస్తున్నటువంటి ఎత్తుగడలకు మరొకసారి venezuela తాత్కాలికంగా venezuela ప్రభుత్వానికి సంబంధించిన అమెరికా ఇక్కడ నుంచి ప్రభుత్వాన్ని పాలిస్తుంది అన్నటువంటిది కీలకమైనటువంటి వ్యాఖ్యలు నిన్న 9:30 గంటలలో ఒక ప్రెస్ మీట్ వేదికగా చెప్పినటువంటిది. అదే విధంగా venezuela కు సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడిగా డెల్సీ రోడ్రిగ్జ్ ను నియమిస్తూ కూడా ఇక్కడ ఖచ్చితంగా తాత్కాలిక అధ్యక్షుడిగా, తర్వాత అమెరికా సపోర్టింగ్ గా ఉండేటటువంటి అధ్యక్షుడిగా కూడా ఒక మనం ఇక్కడ చెప్పవచ్చు. ముఖ్యంగా దాదాపు మనకు గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటిది ఏదైతే దాదాపు 30 నిమిషాల పాటు ఏదైతే ఇక్కడ venezuela రాజధాని లైట్లు కూడా ఆర్పేసి అక్కడ అధ్యక్షుడిని తర్వాత ఆయన భార్యని కూడా అక్కడి నుంచి అమెరికాకు తీసుకెళ్లేటటువంటి వరకు కూడా చేసినటువంటి ఏదైతే సైనిక పరమైనటువంటి చర్యలపై కూడా కీలకంగా తను ఏ విధంగా దాదాపు 4 రోజుల నుంచి జరిగినటువంటి ఏదైతే సైనిక పరమైనటువంటి చర్యలపై కూడా కీలకంగా కూడా అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ మనకు నికోలస్ ను ఏదైతే అమెరికాకు తీసుకొని వచ్చాక తర్వాత కీలకంగా అక్కడ ఉండేటటువంటి పరిస్థితులపై కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి బృందాన్ని కూడా ఏర్పాటు చేశాను, ఇక్కడ నుంచి వెనిజులాను పరిపాలిస్తాను అన్నటువంటి వ్యాఖ్యలను కూడా ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకు ఏదైతే ఉపాధ్యక్షుడు ఆమె ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ఉపాధ్యక్షుడు ఆమెకే ఇప్పుడు అధ్యక్ష బాధ్యతలను అప్పగిస్తూ మరొకసారి దాదాపు అంటే అక్కడ ప్రతిపక్షంగా ఉండేటటువంటి నోబెల్ శాంతి బహుమతి వచ్చినటువంటి ప్రతిపక్షాలు మనకు మచావకు సంబంధించినటువంటి కూడా ఆమె కూడా నేను ఖచ్చితంగా ట్రంప్ మద్దతు ఇస్తే ఏదైతే నేను పదవి బాధ్యతలు తీసుకుంటాను అంటూ కూడా నిన్న చేసినటువంటి కీలక వ్యాఖ్యలు ఒకవైపు. కానీ ఇక్కడ ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వాళ్లకు కూడా ఇక్కడ అవకాశం ఇవ్వకుండా డొనాల్డ్ ట్రంప్ చాలా కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని దానికి అనుగుణంగానే ప్రస్తుతం ఉన్నటువంటి ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి డెల్సీ రోడ్రిగ్జ్ ను ఇక్కడ మనకు అధ్యక్ష బాధ్యతలు నిర్వహించాలి అనే విధంగా కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా 2019 నుంచి కూడా కాక్రోస్ లో ఏదైతే అమెరికా రాయబార కార్యాలయాన్ని కూడా నిలుపుదల చేయడము, అప్పటి నుంచి కూడా ఎలాంటి వెనిజులాకు తర్వాత యుఎస్ కు ఉండేటటువంటి విదేశీ సంబంధాలంతా కూడా ఆగిపోయినటువంటి ఒక దశ. అయితే ఇక్కడ వెనిజులాలో ఉన్నటువంటి ఏదైతే అమెరికా పౌరులందరూ కూడా అడ్వైజరీని కూడా జారీ చేసింది, ఎవరు కూడా బయటకు రాకూడదు, మీ భద్రత మీరే చూసుకోండి, అక్కడ ఉండేటటువంటి ఏదైతే ఎంబసీ ఉందో అక్కడ ఉండేటటువంటి మేము ఏమి చెయ్యలేము అంటూ కూడా ఒకవైపు ఆదేశాలు జారీ చేస్తూనే మరొక వైపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా కూడా ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటిది ఏదైతే అధ్యక్ష బాధ్యతలను కీలకంగా తనకు అనుగుణంగా ఉండేటటువంటి వ్యక్తులకు ఇచ్చి వెనిజులాకు సంబంధించినటువంటిది ముందు ఉండి మేము నడిపిస్తాము అన్నటువంటిది ఒక మరొక వైపు కీలక వ్యాఖ్యలు.
రైట్ కళ చెప్పండి అయితే.
ఒకవైపు కొద్దిసేపటి క్రితం ఐక్యరాజ్య సమితికి కూడా సంబంధించిన
రైట్ మీరు చెప్పిన నేపథ్యం చాలా వాస్తవంగా ఉంది. అయితే ఏంటంటే జనవరి 1వ తారీఖు నాడు ట్రంప్ చెప్తుంటే ఏంటంటే నేను ప్రపంచ శాంతిని కోరుకుంటున్నాను, శాంతి కాముకుడు నేనని చెప్పిన ఒక రోజులోనే ఆయన ఇలాగ ఎందుకు టర్న్ అయ్యారు అనుకోవచ్చు. మరి ఇలాంటి సడన్ పరిణామం ఎలా సంభవించిందని మనము దీన్ని ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా ఏదైతే ఏదైనా ఒక యుద్ధ మేఘాలను సృష్టించే ముందర ట్రంప్ చేసేటటువంటి శాంతి పాఠం అని చెప్పవచ్చు జనవరి 1న వచ్చినటువంటిది. అయితే ముఖ్యంగా ఏదైనా ఒక మనకు గతంలో జరిగినటువంటి అనేక మందిని కూడా యుద్ధ ఖైదీలుగా తీసుకుని వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అటు మనకు సద్దాం హుసేన్ అనుకోవచ్చు, చాలా మంది అంటే గత చరిత్రలో వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఎవరైతే అమెరికా ప్రభుత్వానికి లొంగనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని యుద్ధ ఖైదీలుగా తీసుకుని వచ్చినటువంటి వాళ్ళు మనకు సద్దాం హుసేన్ ఉన్నాడు. తర్వాత పనామాకు చెందినటువంటి జనరల్ మాన్యుయల్ ఆంటోనియో అనేటువంటి వ్యక్తిని కూడా ఇక్కడ చరిత్రకు తీసుకుని వచ్చాడు. తర్వాత మరొకటి మనకు నికోలస్ మదురో, ఇలాంటి కీలకమైనటువంటి వ్యక్తులను డొనాల్డ్ ట్రంప్ ఇక్కడ అమెరికాకు యుద్ధ ఖైదీలుగా తీసుకుని వచ్చినటువంటి గత చరిత్ర ముందర వీళ్ళకి కూడా శాంతి పాఠాలను కూడా చెప్పినటువంటి సందర్భం ఒకవైపు. మరొక వైపు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటిది అక్కడ ఉండేటటువంటి డ్రగ్స్ కి సంబంధించినటువంటిది ఒకటి, తర్వాత ఖనిజ నిల్వలకు సంబంధించినటువంటి ఒకటి, వలసదారులు అందరూ కూడా ఎక్కువగా అమెరికా వైపు వలసలు వస్తున్నారు, వాటిని నిరోధించడం కొరకు ఈ మూడింటిపై చాలా కీలకంగా కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం చేస్తున్నటువంటిది. దీనితో venezuela తో నేను ఫైట్ చేస్తున్నాను అంటూ ఒక కీలక వ్యాఖ్యలు చేసినటువంటిది. కానీ మరొక వైపు venezuela కు ఏదైతే అతి దగ్గరగా ఉండేటటువంటి అటు రష్యా కానీ ఇటు చైనా కానీ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలపై తన ఆధిపత్యాన్ని చూపించే విధంగా కూడా అమెరికా వేస్తున్నటువంటి అడుగులుగా కూడా ఇక్కడ మనం చూడవచ్చు.
So right, correct. అయితే anyway, thank you Kala, thanks for live update.